నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎర్రగడ్డలగూడెంలో పోలీసుల అత్యుత్సాహం. ఆల్రెడీ ఆర్డీఓ సర్వే చేసి తేల్చిన భూమి పంచాయతీలో అధికార పార్టీకి మద్దతుగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని పోలీసులపై ఆరోపణ. ఒక వర్గాన్ని స్టేషన్లో కూర్చోబెట్టి మరో వర్గానికి అనుకూలంగా వేసిన నాట్లను తొక్కించడం వైనం. తహసీల్దార్ నివేదికను కూడా పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న పోలీసులు. అవతల వైపు కేవలం తెల్ల కాగితం మీద రాసుకున్న పత్రాలు చూపిస్తున్న వారికి మద్దతుగా వ్యవహరిస్తున్న పోలీసులు ప్రతిరోజు స్టేషన్లో కూర్చోబెట్టి వేధిస్తున్నారని ఆరోపిస్తున్న బాధితులు.
గట్టెక్కు ఫస్ట్, పైకెక్కు, పైకెక్కు, పైకెక్కు.
ఏమనుకున్నారే నవీను? ఏమన నవీను ఏమనుకున్నారే?
మరి బాగా లంచం ఏముంది?
నవీన్ ఏమన
నువ్వే నువ్వే రెండు అన్నావు, నువ్వే అన్నావు.
ఏమన
నోరు తెరిస్తే పాడుకో లంచం. ఏం పాడుకోలు? ఊర్లో అందరికి తెలియదు ఏంది? నోరు తెరిస్తే లంచం అంటే లంచం, నోరు తెరిస్తే లంచాలే.
సపోర్ట్ చేయకు సపోర్ట్ చేయకు
ఎవరు లంచమే నువ్వు?
ఇంత మాటలు అవుతున్నాడు.
ఊరంతా తెలుసు లంచాలు.
సపోర్ట్ చేయకు.
గోడలు చూసి పండే అందరికి మొగడు ఓడి కాడ పైన ఓడి కాడ పండే అందరికి.
మొగడెక్కడిది మొగడు లేక బయట.
అంతే మటుకు అంతే మటుకు బద్దలు పక్కున పగులుతాయి. అంతే మటుకు బద్దలు పక్కున పగులుతాయి చెప్తున్నా. అంతే బద్దలు పక్కున పగులుతాయి. ఏ అంతే మటుకు బద్దలు పక్కున పగులుతాయి, పలగ చేడతా.
నేను సత్యం లేదు, నేను సాగుతా వచ్చిన సత్యం లేదు.
అంతే మటుకు పక్కున పలగ చేడతా.
నీ ఉద్దారు కదా చూసే
తెలుసు తెలుసు.
నన్ను తాగొట్టు ఉద్దారు కదా చూసారా?
సబ్జెక్ట్
మా శాతగాని బద్ద సుల్లి
శాతగాని నువ్వు అని తెలుస్తుంది, నువ్వు అని శాతగాని తెలుస్తుంది.
చేతగానుడు కాబట్టి ఒక్కడున్న చూసుకొని దిగినావు ఇళ్ళకు.
సబ్జెక్ట్
ఆగు, నువ్వు చేతగానుడు కాబట్టి ఒక్కడున్న చూసి దిగినావు. నేనేమన్నా ఏం పీకినావు?
వాళ్ళు
పీకినావు.
నువ్వు పీకావా?
కనపడుతున్నాయి, ఎట్ట పీకని కనపడుతూనే ఉన్నాడు, ఎట్ట పీకని కనపడుతూనే ఉన్నాడు,
పీకడానికి ఏముంది? మీకు చూపించడానికి ఏముంది మీక?
ఎట్ట పీకని కనపడుతూనే ఉన్నాడు.
అందరే మరి మొగలుండి మొగ పింఛన్ తింటున్నాడు.
రే నవీన, రే రే నవీను, సబ్జెక్ట్ ఇరా, ఇటు రారా లత, ఇటు రారే లత, ఇటు రారి, ఇటు రారి.
పెద్ద పింఛన్ ఎక్కడ దాటాది?
నీ ఓసారి పగలకనే కథలు, ఓసారి పగలకనేరా
మందున్నప్పుడు వచ్చే దమ్ము లేదు మొగనికి. వీడియోల కోసమే ఎంతసేపు, వీడియోల కోసమే.
అంతే.
చావరాదు, భూమికి వెళ్తే అవుతలేదు.
నువ్వు వస్తే భూమికి వెళ్తే కావట్లేదు పో.
నువ్వు చేస్తే జీవంత కూడా స్థలం లేదు.
భూమి
భూమికి వెళ్తే కావట్లేదు నువ్వు వస్తే.
నువ్వు చేస్తే జీవం కూడా సందు కాదు. అత్తమైన మగ నిన్న మొన్న ఏం చేస్తుందో మరి, ఇవాళ ఉరుకొస్తుంది. ఒక్కడిని ఉన్నది చూసి, ఒక్కడున్నా చూసి
నిన్న మన శాతం అయితేగా మొగోడు మొగోడు అయితే డేర్గా రావాలి.
నిజమైన మొగోడైతే నిన్న మొన్న పోతుంది.
అన్ని ఫస్ట్ ఫస్ట్ బయటగా ఉన్నా.
అందరం వస్తున్నాం. నీ వాటి మూసుకో బండి.
పనులు
అమ్ముకున్నారు, అమ్ముకున్నట్టు ఉండాలి.
ఇల్లు చూపిస్తే మర్యాద దక్కదు.
మరి నువ్వేం చూపిస్తావు?
ఇల్లు చూపిస్తా.
మీ అయ్య ఆస్తి చూపిస్తుండు, ఏమిటి చూపిస్తుండు?
నీకు అర్థం కాదు, నీకు నోరు తిరగదు. ఎందుకు మాట్లాడతావు? నోరు తిరగకపోతే అది మాట్లాడదాం.
ఏంది?
నువ్వు అనేది ఏం అర్థం
ఇట్లా అంటే ఇట్లా అంటే
నువ్వు అనేది అర్థం కాదు. వద్దు, అర్థం కాదు కానీ మూసుకో. నువ్వు ఊరుకురా, నువ్వే మూసుకో, నువ్వు మూసుకో, నువ్వే
అర్థమైతే అర్థమైతే చాలు. మూసుకో నువ్వు. తలకాడ బండి పోవాలన్న మాట. దమ్మున్న ఓళ్ళు ఏం చేస్తాడు సాటుకో.
అందుకే తినగా కావాలి.
అవును.
నీ సొమ్ము ఎందుకు పోతున్నావు?
ఏ
నీ సొమ్ము ఎందుకు పోతున్నావు?
ఆడ ఉన్నది కావాలి బండి కావాలి నీకెందుకు?
సొమ్ము నీదేనా? నీ సొమ్ము నీదే కావాలి పోతున్నావు. మేము ఊరు పోతున్నాం, సొమ్ము నీదేనా?
నీకెందుకు?
కావాలి ఎందుకు పోతున్నావు? అంటా పనులు అలవాటు లేదు, భయానికి ఎందుకు పోతున్నావు?
ఎందుకు? అంటారు చక్కగా సాటుగా బండారు
అవును,
అవును, మాలళ్ళు మాలలు
మనం బండి ఏడా? మనం బండి లేదా? చూస్తూనే ఉన్నాం రోజు. మా పిల్లలు అక్కడ
డ్యూటీ న్యాయప్రకారంగా మేమేమంటున్నాం, డ్యూటీ న్యాయపరంగా చేయమని అంటున్నాం అంతే.
అరే పట్టుకోర్రా ఇక, పట్టుకోర్రా, పట్టుకోరు ఇక.
అందరూ ఊరికే బెదిరిస్తారు. ఎవరు బెదిరిస్తారు మీరు? నాకు అర్థం కాకుండా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు ఏదో. పోసుకోండి బ్రదర్.
గో ఈయననే మేను ఎస్ఐ గారు ఎటు అయితే అటు మాట్లాడుతుండేనా చూడండి.
నేనే
వద్దన్నా, మేము ఓపిక కోల్పోయాము, ఓపిక కోల్పోయాము. రారి, ఏంది ఏంది ఏంది? మాట్లాడు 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 మంప మాట్లాడు మాట్లాడయ్యా మాట్లాడయ్యా మాట్లాడు. ఏ అగ్గిపెట్టి అది అంటి అంటి మాదేందో చెప్పురి చెప్పురి ఏమో చెప్ మాదేం చేస్తావు? చెయ్యి చెయ్యి. ఏం ఎక్కువ మాట బరాబర్ మాట్లాడుతుంటలే, బరాబర్ ఇట్లనే మాట్లాడతా. ఏది బాగుందని ఏ బండి బండి మమ్మల్ని దౌర్జన్యంగా ఎటువంటి కారణాలు లేకుండా ఎటువంటి కారణాలు.
దౌర్జన్యం చాలా చేస్తున్నారు పోలీసు వాళ్ళు. S I C I Kondal Reddy, C I Kondal Reddy, C I Kondal Reddy, Seenu sir, Seenu sir చూడండి, దౌర్జన్యంగా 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 మా భూమి దగ్గరకు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. మా మా భూమి దగ్గరకు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. ఏ మంట పెట్టుకోండి, ఏం కాదు. మనకు మనకు న్యాయం లేదు, మనకు న్యాయం లేదు, మనకు న్యాయం లేదు. వద్దు, ఉండండి, ఉండండి సార్, ఉండండి, వద్దొద్దు, ఉండండి.